తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
లేకపోతే ఎవడో కుట్రలు చేస్తే ఆ కుట్రల్లో మీరు కూడా భాగస్వాములు అయితే కూడా కరెక్ట్ కాదు. లేకపోతే ఎవడో కుట్రలు చేస్తే ఆ కుట్రల్లో మీరు కూడా భాగస్వాములు అయితే కూడా కరెక్ట్ కాదు.
Okay okay
okay second అండి.
నెత్తిన చేయి పెట్టి
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను.
అందులో తప్పే ఉంది, అది ఆర్ట్.
తర్వాత ఏం జరిగిందో మీరే చూశారు.
వివేకంతో ఆలోచించండి.
మీ ఆస్తులే రాయించుకునే పరిస్థితికి వచ్చారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీ ఆస్తులే రాయించుకునే పరిస్థితికి వచ్చారు.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. ఓకే సెకండ్ అండి.